Hi అండి, welcome back to my channel. Welcome back to one more Tirupati vlog. So ఇది పార్ట్ టూ అనుకోండి. I mean అంటే ఫుల్ లెంత్గా అప్లోడ్ చేస్తే బాగుండదు కదా, బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి హాఫ్ హాఫ్గా చేస్తున్నాను అనమాట. సో మేము నడుచుకుంటూ వచ్చాం కదా, వచ్చి రూమ్కి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇక్కడైతే తినడానికి వచ్చామన్నమాట. అంటే మనకి ఈ టైంలో మనం వేంగమాంబ సత్రంలో తినాలంటే నాకు చాలా ఇష్టం. బట్ ఈ టైంలో తింటే నాకు నైట్ ఏం తినలేనమాట. సో ఇక్కడ అంటే జస్ట్ అందరు కూర్చున్నారు, చాలా బాగా అనిపించింది అనమాట నాకు. ఇక్కడ అందరు కూర్చొని అందరితో పాటు ఇట్లా ఫుడ్ తినడము నాకు చాలా ఇష్టము. సో ఇంకా పిల్లలు కూడా అక్కడ దాకా వెళ్ళి తిని అంత ఓపిక లేదండి, ఎందుకంటే చాలా దూరం నడిచొచ్చారు కదా. అండ్ ఇక్కడైతే మనకి అందరూ ఇక్కడ ఆర్డర్ ఇస్తే తీసుకొని వచ్చి వాళ్ళు ఇస్తారు, సర్వ్ చేస్తారనమాట. సో ఇంతమందికి చైర్స్ టేబుల్స్ అంటే కష్టం కాబట్టి ఫుడ్ అంతగా ఏం లేదు, ఓకే ఓకేగా ఉంది. బట్ ఆకలి కదండి, ఇంకా ఏదైనా తినాల్సి వస్తుంది. ఇంకా పిల్లలు బయటకు వచ్చారంటే ఫుడ్ తినడం తక్కువ, వేస్ట్ చేయడం ఎక్కువ, అది నాకు తెలుసు. కానీ వద్దన్నా కూడా వినరనమాట. సో ఇక్కడ స్వామివారిది వినుకుంటూ ఎంచక్క నేనైతే చాయ్ బిస్కెట్ తాగేసా. ఆ టైంలో నాకు ఎక్కువ తినాలనిపించలేదు, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ తీసేసుకున్నా. I mean lemon water అని, ఓఆర్ఎస్, ఎలక్ట్రాల్ పౌడర్ ఇవి ఎక్కువ పొట్టలో పడిపోయాయి అనమాట. అందుకే పొద్ ఎక్కువ ఫుడ్ ఆకలి అవ్వలేదు. సో ఇంక ఇక్కడైతే చిన్నగా ఏమన్నా షాపింగ్ అట్లా చూసుకొని వెళ్దాంలే అని చెప్పేసి వెళ్తున్నాము. షాపింగ్ అంటే మెయిన్గా మాకేం ఉండదండి, జస్ట్ మేము అట్లా చూసుకుంటూ వెళ్ళిపోతాం అంతే. ఇంకా పిల్లల కళ్ళు ఊరికే ఉంటాయి చెప్పండి, అంత కలర్ఫుల్గా లైటింగ్ ఇంకా మెరుస్తూ ఉంటే ఏదో తీసుకోవాలి, ఏదో కొనాలి అని వస్తూ ఉంటారు. సో వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని ఎందుకు కాదనాలి అని చెప్పేసి. సో ఇంకా కాలు నొప్పులు అట్లా ఏం అనిపించలేదండి, ఆ ఫీలింగే లేదు. నడిచొచ్చాము, కాలు నొప్పులు నచ్చలేము ఆ ఫీలింగే లేదు. సో అట్లా ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇక్కడ అంటే హుండీ టైప్ అనమాట, అంటే ఉడంది అన్ని ఉడన్కి సంబంధించినవి ఉండి అండ్ సాంబ్రాణి వేసుకుంటాం కదా అవి, ఇంకా వంట చేసుకునే సామాన్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ఇంక ఇక్కడైతే చూసి ఇంకా ఒక ఉండి అయితే తీసేసుకున్నాము. సో చాలా బాగా నచ్చింది, చెక్కది కదా, అండ్ మనకి మట్టిది అయితే పగిలిపోతుంది. సో అక్కడ తీసుకున్నాక నెక్స్ట్ ఇక్కడ లేపాక్షి ఉంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసానండి. సో బత్తీస్ కానీ అవన్నీ ఏమన్నా ఉంటే ఇక్కడ తీసుకుంటా నేను. అంటే అగరబత్తి కానీ, ధూప్ స్టిక్స్, లేకంటే గంధం పౌడర్ కానివ్వండి, గంధం చెక్క, లిటరలీ గంధం చెక్క థౌజండ్ రూపీస్ ఉందండి. సో నేనైతే ఒక చిన్న ముక్క అయితే తీసుకున్నా, అంటే థౌజండ్ రూపీస్ కదా, మనం ఎప్పుడైనా మనం పెట్టుకోవడానికి కాదు దేవుడికి పెట్టడానికి. సో ఇక్కడ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి అండ్ క్వాలిటీ కూడా అంతే బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడైతే ఇంకా నేను బయట వెంకటేశ్వర స్వామి చూసిన తర్వాత ఫోటో స్నాప్ అట్లా తీసుకోకుండా ఉంటామని చెప్పండి. ఇంకా ఇక్కడైతే నేను ఒక వీడియో అయితే తీసుకుంటున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మా వారు అంటే లోపల అలౌ లేదు, వీడియో తీయడానికి అలౌ లేదు, అందుకే బయటనే తీసుకొని పోతున్నాము. ఇంకా పిల్లలు మా వారు లోపల చూస్తున్నారనమాట. ఈలోపు నేను కొంచెం ఇక్కడ ఖాళీగా ఉంది, అందరు ఇక్కడ స్నాప్ అవి తీసుకొని వెళ్తున్నారు. సో నేను కూడా ఇక్కడ చిన్న వీడియో అయితే తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి, మళ్ళీ జనాలు ఎక్కువైపోతే తీసుకోవడానికి రాదు కదా, సో అందుకోసం నేను ఇక్కడ తీసుకొని లోపల వెళ్ళి, అసలు చాలా బాగున్నాయండి లోపల పూజకు సంబంధించినవి అయితే చాలా చాలా బాగా నచ్చాయి నాకు. అందుకే అక్కడ ఎప్పుడు వెళ్ళినా సరే స్వామివారికి ఇంట్లో దీపం కానీ ధూప్ స్టిక్స్ అట్లా పెట్టుకోవడానికి అక్కడే తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫ్రీ బస్ చూసారా ఎంత క్యూట్గా ఉందో కదా. సో ఇవంతా ఇంకా దర్శనానికి వెళ్ళే వాళ్ళకి వెళ్తారనమాట దాంట్లో. అండ్ ఇక్కడ ఆబ్వియస్లీ ఈవినింగ్ టైము ఎక్కువ రష్ ఉంటారు, ఎందుకంటే ఈవినింగ్ టైంలో చాలా కలగా కనిపిస్తుంది కదా, ఆ లైటింగ్స్, ఆ అట్మాస్ఫియరు, ఆ ఫీలే వేరు. అసలు మీరు ఆ వాయిస్ కనుక అంటే తిరుమలలో వస్తుంటుంది కదా ఓం నమో వెంకటేశాయ అని చెప్పేసి, సో ఆ వాయిస్ ఎంత ప్రశాంతంగా, ఎంత స్ట్రెస్లో ఉన్న వాళ్ళని కూడా పీస్ఫుల్గా ఉంచేస్తుందండి. అక్కడ ఉన్న నేను త్రీ డేస్ కూడా నాకేం పెద్దగా ఎక్కువ స్ట్రెస్ అనిపించలేదు. ఈవెన్ మొబైల్ కూడా నేనేం పెద్దగా చూడడానికి కూడా తీసుకోలేదు కదా, జస్ట్ వీడియో తీసుకోవడానికే తీసుకున్నా. సో ఇక్కడ నేనైతే ఇంకా మేము అందరం కలిసి కొంచెం వీడియో అట్లా ఫోటోషూట్ అట్లా తీసుకున్న తర్వాత ఆకలేస్తుందండి. అంత మార్నింగ్ నుంచి పెద్దగా ఏమి అంత తినలేదు, టీ బిస్కెట్ వాటర్తోనే గడిచిపోయిందనమాట. సో జస్ట్ అట్లా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాము, అంత ఎంత పెద్దగా నచ్చలేదండి నాకు అక్కడ ఫుడ్, అంటే చప్పగా ఉంటుంది. సత్రం అంటే మనకేమంటారు వెంగమాంబ సత్రం ఉంటుంది కదా, అక్కడ ఫుడ్ మటుకు చాలా క్వాలిటీ. లాస్ట్ టైం కంటే ఈ టైం చాలా, ఈసారి వెళ్ళినప్పుడు చాలా బెటర్గా అనిపించింది. లాస్ట్ టైం చాలా అంటే చాలా అస్సలు బాగాలేదండి ఫుడ్ వైజ్ అయితే అసలు బాగాలేదు, అంటే వెంగమాంబ సత్రంలోనే. సో బయట తిందామా అంటే హెవీ కాస్ట్ అసలుకి. పిల్లలు అస్తమాను ఇది సగం తింటారు, అది సగం తింటారు, ఏది ఏది తినాలో వాళ్ళకి క్లారిటీ లేదు ఫస్ట్. సో అందుకోసం ఇంక ఈసారి అయితే సత్రానికి వెళ్ళిపోయామన్నమాట. నాకు ఎప్పుడైనా సరే ఏ టెంపుల్లో అయినా సరే వెళ్తే ఫ్రీ భోజనం అని కాదు, సో అక్కడ దేవుడి ప్రసాదం తీసుకోవడం ఎంత అదృష్టం ఉండాలో కదా. సో నేనైతే అక్కడ దేవుడి ప్రసాదం తీసుకోవడానికి చాలా ఇష్టంగా వెళ్తానండి. సో ఈసారి ఫుడ్ క్వాలిటీ చాలా బాగుంది. Last time only sambar rice అట్లా పెట్టారు, కానీ ఈసారి ఈసారి మటుకు కొంచెం కర్రీ, చట్నీ, అంటే ప్రీవియస్ డేస్లో వెళ్ళాను కదా నేను, సో ఆ ఫీలింగ్ అయితే ఈసారి కలిగిందనమాట. ఫుడ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
బయట ఫుడ్తో పోలిస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బెస్ట్ అండి. మనకి ఇంటి ఫుడ్ లాగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి ఆ తిరుపతి దేవస్థానంలో ఫుడ్ తినడం అంటే? నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మేమైతే ఇంకా నెక్స్ట్ డే దర్శనం అయితే చేసుకున్నామండి. దర్శనం చేసుకుని రిటర్న్ బ్యాక్ వచ్చేసాము. దర్శనం చేసుకున్నప్పుడు కొన్ని వీడియోస్ అనేది మా వారి మొబైల్లో ఉండిపోయాయి. సో ఆ మొబైల్లో నుంచి వీడియోస్ నా దాంట్లో సెండ్ చేసుకోవడానికి వీలు పడలేదు. సో చాలా మిస్ అవుతున్నాను, అది కూడా షేర్ చేసింటే బాగుండు అనిపించింది. బట్ అవి సరిగ్గా రాలేదండి, అందుకోసం నేను ఇంకా షేర్ చేయలేకపోయాను అనమాట. అండ్ ఇంకా దర్శనం అయిపోయి సండే రోజు ఈవినింగ్ అంటే నైట్ టెన్ థర్టీకి మేము రిటర్న్ బ్యాక్ వచ్చేసామన్నమాట ఇంటికి. సో వచ్చినమ్మంటే ఇంకా మండే రోజు ఇల్లు వాకిలి అంతా తుడుచుకొని ఇంకా దేవుడికి ప్రసాదం అయితే వేస్తున్నా. చక్కెర పొంగ ఏమంటారు బెల్లం అన్నం అంటాం కదా, సో క్షీరాన్నం అది వేస్తున్నా అనమాట. సో వచ్చినమ్మంటే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అసలు అయితే నిద్ర లేయలేకపోయామన్నమాట. అందులోనూ కృష్ణాష్టమి కూడా ఉంది కాబట్టి ఇంకా మేము వచ్చేటప్పుడు ఫ్లవర్స్ ఏం దొరకలేదు నాకు. ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయి కదా మొక్కకి మొక్కలకి మందార పూలు అయితే చాలా ఉన్నాయి. సో ఆ పువ్వులు అయితే తీసుకొని వచ్చాను. అండ్ ఇక్కడ ఒక సైడ్ అయితే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో చాలా టేస్టీగా, అంటే మనం టేస్ట్ చేయకుండా దేవుడి కోసం పెడతాం చూడండి, అది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ వెళ్ళేటప్పుడు ఫ్రైడే రోజు చేస్తున్నానండి పూజ, ఇంకంతే, ఇంకా వేరే ఇంకా తర్వాత చేయలేదు కదా. మళ్ళీ ఈరోజు మండే రోజు కృష్ణాష్టమి రోజు నేనైతే ఇంకా అన్ని ప్రసాదం అవి రెడీ చేసి పూలు అన్ని పెట్టేసిన తర్వాత మా వారు వచ్చి కొబ్బరికాయ కొట్టేస్తారు. సో కొబ్బరికాయ కొట్టి ఇంకా దీపారాధన చేస్తారనమాట. అందుకే ఇంకా నైట్ ఎందుకు వేసుకున్నారని మళ్ళీ మీరు క్వశ్చన్ చేయకముందే ముందే చెప్తున్నాను అనమాట. మా వారు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు నేను నైవేద్యం చేయాలి కాబట్టి ఇంకా నైవేద్యం చేసేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేస్తే ఆయన వచ్చి ఇంకా నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేస్తారు. సో అదండి మా తిరుపతి ప్రయాణం అయితే చాలా సాఫీగా ప్రశాంతంగా. లిటరలీ మేము వెళ్ళిన రోజైతే చాలామంది క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. అదే చెప్పాను కదా వీడియో షూట్ చేస్తున్నాను, బట్ అది తీయలేకపోయాను అనమాట, షేర్ చేయలేకపోయాను. సో అది తిరుపతి అయితే చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది వెళ్ళొచ్చిన ప్రతిసారి. అండ్ ఇక్కడ పెసరపప్పు, శనగపప్పు అండ్ రైస్ ఇవన్నీ వేసేసి మొత్తం నానబెట్టేసిన తర్వాత బాగా ఉడికించి సాఫ్ట్గా ఉడికించిన తర్వాత కొంచెం డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేసేసి కొద్దిగా పాలైతే యాడ్ చేస్తున్నాను. సో ఇంకొంచెం లిక్విడ్గా ఉంటే బాగుండు అనిపించింది. ఆరిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది కదా, సో అందుకోసం. అండ్ ఇంకా రైస్ అయితే బయట ఇంకా నోరు చప్పబడిపోయింది కాబట్టి ఇంట్లో నా పచ్చిమిరపకాయల పప్పు అండ్ బీరకాయ పచ్చడి రైస్ అయితే వేసాను. అండ్ ఫైనల్లీ మనం సా అంటే ప్రసాదం చేసిన తర్వాత కొంచెం పచ్చకర్పూరం అయితే వేస్తే బాగుంటుంది. దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు అలా పచ్చకర్పూరం వేయడం మంచిదన్నమాట. సో ఇంకా నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారు వస్తే నైవేద్యం పెట్టేస్తే అయిపోతుంది.
సో దేవుడికి ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత మంచిగా తినేసి, ఈరో బయట ఫుడ్ ఎంత బయట ఫుడ్ తిన్నాక ఇంటి ఫుడ్ ఎంత మిస్ అవుతున్నాం అనేది అప్పుడు అర్థమవుతుంది అనమాట. సో ఇంటికి వచ్చి మన చేతి వంట మనకు అలవాటు అయిపోయి ఉంటుంది కదా, బయట ఎంత మంచిగా చేసినా కూడా ఒక్కరోజు బాగుంటుంది, రెండో రోజు ఓకే ఓకేగా ఉంటుంది. ఆ తర్వాత మూడో రోజు బోర్ ఫీల్ అవుతాం, ఇంక ఇంటి ఫుడ్ని బాగా మిస్ అవుతాం అనమాట. ఇంటికి వచ్చి పచ్చిమిరపకాయల పప్పు, బీరకాయ పచ్చడి చేసి ఇంకా మంచిగా తినేసాము అప్పడాలు వడియాలతో. సో అదండి మా tirupati vlog. చాలా బాగా పీస్ఫుల్గా అయిపోయింది. నాకైతే అంత హడావుడి అయితే ఏం లేదు, పీస్ఫుల్గా ప్రశాంతంగా దేవుడి దర్శనం అయితే బాగా జరిగింది.
అంత హడావుడి లేదు.
అండ్ చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చున్నారంట, నాకు కామెంట్లో వేసున్నారు. సో కామెంట్ చేసినప్పుడు చూసాను అనమాట, అంటే కలిసింటే బాగుండు కదా దేవస్థానం దగ్గర అని అనిపించింది. బట్ వాళ్ళు ఎక్కడ ఉంటారు, మనం ఎక్కడ ఉంటాం, క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎవరెక్కడ ఉన్నారు అసలు మనం ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ వెళ్తున్నామో అర్థం అవ్వదు. పిల్లలు ఒక చోట, మేము ఒక చోట, అసలు అంత క్లమ్జీగా అయిపోతుంది, అంతమంది క్రౌడ్ ఉన్నారనమాట. సో అదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And till then bye, take care.